మోయినాబాద్ తెలంగాణ ప్రభుత్వం క్రీడల అభివృద్ధికి కట్టుబడి ఉందని, దేశ విదేశాల్లో జరిగే విభిన్న క్రీడల పోటీలను తెలంగాణలో ఏర్పాటు చేయడం ద్వారా ప్రభుత్వం ప్రోత్సాహం అందిస్తుందని మాజీ ఎంపీ, న్యూఢిల్లీలోని తెలంగాణ ప్రభుత్వానికి ప్రత్యేక ప్రతినిధి మరియు ప్రభుత్వ సలహాదారు క్రీడల వ్యవహారాలు ఏపీ జితేందర్ రెడ్డి అన్నారు. మండల పరిధిలోని అజీజ్నగర్ రెవెన్యూ పరిధిలోని హైదరాబాద్ పోలో రైడింగ్ క్లబ్లో వరల్డ్ అరీనా పోలో ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై ఐదు గుర్రపు స్వారీలు పోటీలు సోమవారం ప్రారంభమయ్యాయి. ఈ పోటీలను జితేందర్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. ఇందులో దాదాపు ఎనిమిది దేశాలకు చెందిన గుర్రపు స్వారీల క్రీడాకారులు పాల్గొన్నారు.
It is Luxembourg. The third is France. The fourth is Germany. అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ చాలా సంతోషంగా ఉంది. ఇవాళ మొట్టమొదటిసారి ఎనిమిది దేశాల నుంచి వచ్చిన పోలో ప్లేయర్స్ అందరూ కూడా ఇక్కడ హైదరాబాద్ రైడింగ్ క్లబ్లో హైదరాబాద్ రైడింగ్ క్లబ్లో ఎస్పీఆర్సీలో world arena world arena championship two thousand twenty five. ఇది ఒక పెద్ద వరల్డ్లో, అంటే ఈ గేమ్ అనేది పోలో అనే game king of the games అంటారు. చాలా అరుదుగా, చాలా పెద్ద గేము, చాలా పెద్దవాళ్ళు ఆడుకునే గేమ్ ఇది, చాలా రిచ్ వాళ్ళు ఆడుకునే గేము, రాజా మహారాజాలు ఆడుకునే ఈ గేమును ఇవాళ నిజంగా కూడా మన హైదరాబాదులో మన చైతన్య గారు సాధించి ఈ గేమ్ను మన తెలంగాణ పెట్టారంటే చాలా సంతోషంగా ఉన్నది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక Sports లవర్, ఆయనకు Sports అంటే ప్యాషన్, ఆయన ఆయన అంతగా ఆయన్నే ఒక ఫుట్బాల్ ప్లేయర్ కూడా. కాబట్టి స్పోర్ట్స్ను ఎంకరేజ్ చేయాలి, తెలంగాణ ఒక Sports హబ్గా తీర్చిదిద్దాలని చెప్పి వారు ఏదైతే ప్రయత్నాలు చేస్తున్నారో, ఇంతకుముందు మనం చూసాం ఇంటర్నేషనల్ ఫుట్బాల్ మ్యాచెస్ అయ్యాయి, తర్వాత హాకీ మ్యాచెస్ అయ్యాయి, బ్యాడ్మింటన్ మ్యాచెస్ అయ్యాయి. ఇప్పుడు ఒక అరుదైన, అంటే కని విని వెరగని విషయంలో ఎప్పటికి కూడా చైతన్య చెప్తున్నా కానీ ఇటువంటిది ఒక మ్యాచ్ తీసుకొస్తాం, వరల్డ్ అరీనా అంటే పోలో అరీనా గ్రౌండ్లో తీసుకొచ్చి ఇటువంటి మ్యాచ్ చేస్తామన్నప్పుడు మేము చాలా అతన్ని ప్రోత్సహించడం జరిగింది. చాలా ఆశ్చర్యంగా కూడా మాకు జరిగింది. కానీ ఆయన వాళ్ళు చేసి చూపిస్తున్నాడు. ఎనిమిది కంట్రీస్ నుంచి లక్సంబర్గ్ కానీ, స్పెయిన్ కానీ, జర్మనీ కానీ, యునైటెడ్ కింగ్డమ్స్ కానీ, యుఎస్ఏ కానీ ఈ కంట్రీ ప్లేయర్స్ అందరు కూడా వచ్చి మన తెలంగాణ గ్రౌండ్ మీద ఈ పోలో ఆడడము నిజంగా చైతన్య అధ్యక్షతన ఈ క్లబ్ ద్వారా చే చేపి జరుగుతుంది. తప్పకుండా ఈ గేమ్కు అందరు కూడా రావాలని చెప్పి కూడా మేము కోరుతున్నాం. మంచి మంచి ప్లేయర్ అందరు కూడా రావాలి. ఇక్కడ ఈ స్పోర్ట్స్ను ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉన్నది. రైడింగ్ అంటే ఈ రైడింగ్ గుర్రాలన్నింటినీ కూడా వారు ఇక్కడ వచ్చిన ప్లేయర్స్కి అందరికి కూడా గుర్రాలు అంటే దాదాపు అరవై
Arena Polo in Telangana, and so many visitors around the world, around the teams have come. Yesterday only I was watching cricket where they have got eight teams, but today polo is not less. Polo Arena is also not less. They are also having eight teams, including the Indian team. So the competition will be very good, very tough, and I do understand it's a very, very, very costly game only. Chaitanya can run it. <laughs> Chaitanya has been telling me about this game. I've been coming to this place often, and he said that this type of ma- championship will be held, and today I'm going to witness it. But unfortunately,
But uh, as I'm going to Sri Lanka tomorrow and will be back on the first, but definitely
I would like to see the winner. I hope everything will be going on good in those days. This one week, we have got good umpires, no hanky-panky will go on. Why I said it's a costly game is because sixty horses, to maintain sixty horses, good horses and a healthy horses is really only Chaitanya can do it. So we are very proud of Chaitanya.